హాయ్ అండి, Nivanya Kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ బిస్కెట్స్ అండి. పిల్లలు కనుక స్నాక్స్ ఏమైనా చేసి పెట్టు మమ్మీ అంటే ఇలా ఐదే ఐదు నిమిషాల్లో ఇలా బిస్కెట్స్ చేసి పెట్టవచ్చండి. చాలా బాగుంటాయి. అయితే ఇవి ఈ బిస్కెట్స్ నేను ఇడ్లీ పాత్రలో చేశానండి. ఎలా చేశానో చూపిస్తాను, వీడియోలో వచ్చేసేయండి. ముందుగా నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. ఒక ఐదు ఆరు ఇలాచీలు వేసుకొని మెత్తగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కొద్దిగా బటర్ వేసుకున్నానండి. ఇంట్లో బటర్ ఉండే, మీరు బటర్ కనుక లేకపోతే నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంట్లో బటర్ని బాగా అంటే స్పూన్తోని మెల్ట్ చేసుకున్నానండి. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇందులో మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి కలుపుకోవాలండి. లేదు ఇక్కడ నేను వన్ బై ఫోర్త్ కప్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. అయితే ఇక్కడ మీరు ఆయిల్ ప్లేస్లో బటర్, ఇంకా బటర్ కానీ లేదా నెయ్యి కానీ తీసుకోండి, చాలా బాగుంటుంది. కానీ నాకు లేదు నెయ్యి ఎక్కువ అనేసి నేను ఇలా ఆయిల్ తీసుకున్నానండి. తీసుకొని దీన్ని కలపాలి. తర్వాత ముప్పావు కప్పు వరకు గోధుమ పిండి, ఒక స్పూను పెద్ద స్పూను శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, అదే అండి సూజీ రవ్వ. సూజీ రవ్వ వేసుకోవడం వల్ల క్రిప్సీనెస్ అనేది మంచిగా తెలుస్తుంది. మనం ఎటువంటి స్వీట్ చేసుకున్నా కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత కొద్దిగా బేకింగ్ పౌడర్, కొంచెం వంట సోడా వేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. దీనికి ఎక్కువ టైం అవసరం లేదండి, జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఫాస్ట్ క్విక్ రెసిపీ. పిల్లలు అడిగితే అప్పటికప్పుడు బయట షాప్లో కొనిపెట్టకుండా ఈజీగా ఇంట్లోనే ఇలా తయారు చేసుకో తయారు చేయండి, చాలా బాగుంటాయి. చూడండి, పిండిని మనం గోధుమ పిండి అయితే కలుపుకుంటే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. బాగా టైట్గా గట్టిగా కావద్దు, అలా అని బాగా మెత్తగా. చూడండి, ఇలా మనం చుంచుకుంటే రెండు భాగాలుగా పర్ఫెక్ట్గా చునిగిపోతుందండి. తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అన్నీ ఇలా బిస్కెట్ల లాగా చేసి పెట్టుకోవాలండి. ముందుగా ముందుగా చేసి పెట్టుకుంటే అంటే మన ఇడ్లీ పాత్రలో ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేయచ్చు. తర్వాత ఇలా చేసి పెట్టుకున్న తర్వాత వీటిపైన నేను అన్ని బాదం, కాజు ఇలా పెట్టుకున్నానండి. అన్నీ ఒక ప్లేట్లో ఇలా సర్వ్ చేసుకున్నాను. చూడండి, నాకు ఒక ఫిఫ్టీన్ టు అట్లా బిస్కెట్స్ అయ్యాయి. దానిపైన కొంచెం బాదం, కాజు అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పిల్లలకు తింటే టేస్ట్ మధ్య మధ్యలో ఇలా అయినా పాపం వాళ్ళు డ్రై ఫ్రూట్స్ తినడా తింటారు కదా, తినిపించాలని. తర్వాత కొంచెం నెయ్యి తీసుకున్నాను. ఇక్కడ నేను ఆయిల్ అప్లై చేయకుండా నెయ్యి అప్లై చేసుకుంటున్నాను ట్రేకి. అంటే మనకు ఫ్లేవర్ అనేది మంచిగా వస్తాయి బిస్కెట్లు అనే ఉద్దేశంతోనే నేను ఆయిల్ తీసుకోకుండా గీ తీసుకుంటున్నాను. గీ అప్లై చేయండి. ఇలా గీ అప్లై చేసిన తర్వాత మీరు బిస్కెట్ చేసి పెట్టుకున్నారు కదండి, బిస్కెట్స్ మనం ఇడ్లీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ట్రేకి ఎలా పెట్టుకుంటామో అలా మనం సర్దుకోవాలండి అన్ని ట్రేలలో. చూడండి, ఇలా ఇలా అన్ని ట్రేలలో పెట్టుకొని మనకు ఎక్కువ టైం పట్టదండి కుక్ అవడానికి, అసలు చాలా తక్కువ టైం పడుతుంది. మనం ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇడ్లీ స్టీమ్ మీద ఎలా అవుతుందో అంటే ఆ స్టీమ్ మీద అవుతుంది. దీనికైతే ఏది వాటర్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. మనం ఇందులో నెయ్యి ఆయిల్ వేసుకున్నాం కదండి, ఆయిల్తోనే మంచిగా కుక్ అయిపోతుంది. సో ఇలా అన్నీ అమర్చుకున్న తర్వాత ఈ పాత్ర పెట్టేటప్పుడు ఏంటంటే ఇడ్లీ అయితే మనం ఒకదాని పక్కన ఎలా పెడతామో అలా ఒకదాని కింద ఒకటి రాకుండా ఇలా గ్యాప్ ఉండేట్టు చూసుకోండి. ఇలా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకోవడం అయితే అన్నీ ఒకేలాగా మంచిగా బేక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇది బేకింగ్ పర్పస్ పెట్టుకుంటున్నాం కాబట్టి అన్నీ ఒకేలాగా బేక్ కావాలంటే ఇది ఒకదాని కింద ఒకటి రాకుండా సైడ్కి వచ్చేలాగా పెట్టుకోండి. తర్వాత ఎటువంటి వాటర్ వేయకుండా ఇడ్లీ పాత్రలో ఇలా పెట్టుకొని రెండు నుండి మూడు మూడు నాలుగు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకుంటే ఏంటంటే బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. అయితే మీరు స్టవ్ ఆఫ్ చేయగానే ఎమ్మటే తీయకండి, ఒక కొద్దిసేపు చల్లారడానికి వదిలిపెట్టిన తర్వాత మీరు డిష్ అవుట్ చేసుకోండి. అప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇంకా క్రిప్సీగా కూడా అవుతాయి, ఎందుకంటే మనం దానిలో సూజీ రవ్వ వేసాం కదా. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Like ఇవ్వడం అయితే మర్చిపోకండి.